దేశవ్యాప్తంగా ఈ ఏడాది వర్షాకాలం సాధారణ స్థాయి కంటే ఎక్కువగా ఉంటుందని భారత వాతావరణ శాఖ తెలియజేసింది. ఈ ఏడాది వర్షాలు త్వరగా ప్రారంభమయ్యాయని, వాయువ్య ప్రాంతంలో కూడా వేసవి వేడి తక్కువగా ఉండే అవకాశం ఉందని వాతావరణ శాఖ సూచించింది. దక్షిణ ద్వీపకల్ప ప్రాంతాల్లోనే కాక మధ్య భారతంలో కూడా సాధారణ స్థాయి కంటే ఎక్కువ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందని భూ విజ్ఞాన మంత్రిత్వ శాఖ కార్యదర్శి ఎం రవిచంద్రన్ తెలియజేశారు. జూన్-సెప్టెంబర్ మాసాల మధ్య సగటు కంటే ఎక్కువ వర్షపాతం నమోదవుతుందని భారత వాతావరణ శాఖ డైరెక్టర్ జనరల్ మృత్యుంజయ మహాపాత్ర చెబుతూ,
देश के लिए एक खुशखबरी है, वर्षा सामान्य से ज्यादा होने का संभावना है और क्वांटिटेटिवली एक सौ छह प्रतिशत वर्षा होने का संभावना है। पांच जून से थर्टी सितंबर का क्यूमुलेटिव रेनफॉल तो देखें। सिमिलरली जून महीने की बात करें, जून महीने में भी एबव नॉर्मल रेनफॉल होने का संभावना है और हीट वेव कंडीशंस भी बिलो नॉर्मल होने का संभावना है।
కాగా ఈరోజు కోస్తా కర్ణాటక, కేరళ, మాహే, నాగాలాండ్, మణిపూర్, మిజోరాం, త్రిపురల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయి. రానున్న రెండు రోజుల్లో అస్సాం, మేఘాలయ, కర్ణాటక, గోవా, మధ్య మహారాష్ట్ర, ఒడిశా, తమిళనాడు, పుదుచ్చేరి, కారైకల్, తమిళనాడు, తెలంగాణలో కూడా అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది.